అంతర్జాతీయ క్రికెట్లో టెస్ట్ మ్యాచ్ అంటే ఐదు రోజులు ఆడతారన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ శ్రీలంక, న్యూజిలాండ్ మాత్రం ఆరు రోజుల టెస్ట్ మ్యాచ్ ఆడేందుకు సిద్ధమవుతున్నాయి. మ్యాచ్ ఫలితం తేల్చేందుకు రిజర్వ్ డేగా ఆరో రోజును ఇచ్చారనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి మొదలయ్యి మ్యాచ్ ఇరవై మూడో తేదీ వరకు కొనసాగుతుంది. అన్ని దేశాలు ఐదు రోజుల టెస్ట్ మ్యాచ్ ఆడుతుంటే శ్రీలంక, న్యూజిలాండ్ ఎందుకు స్పెషల్గా ఆరు రోజుల టెస్ట్ ఆడుతుందో ఒకసారి తెలుసుకుందాం. గతంలో టెస్ట్ మ్యాచ్లో ఆరు రోజులే జరిగేవన్న విషయం కూడా మనకి కొంత అవగాహన ఉంది. తర్వాత వాటిని ఐదు రోజులకి కుదించారు, కుదించి మోడర్న్ క్రికెట్ ఆడుతున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆరు రోజుల టెస్ట్ మ్యాచ్ ఎందుకు వచ్చిందంటే అందుకు ఒక కారణం ఉంది. శ్రీలంకలో అధ్యక్ష ఎన్నికలు ఉన్నాయి. శ్రీలంకతో టెస్ట్ సిరీస్ ఆడేందుకు న్యూజిలాండ్ జట్టు వచ్చే నెలలో లంకను పర్యటించనుంది. తొలి టెస్ట్ మ్యాచ్ పద్దెనిమిదిన ప్రారంభం కానుంది. మూడు రోజుల తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన రెస్ట్ డేగా ప్రకటించారు. ఆ తర్వాత మిగిలిన రెండు రోజులు మ్యాచ్ కొనసాగుతుంది. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటిన Democratic Socialist Republic of Sri Lanka అధ్యక్ష ఎన్నికలు జరగనున్న వేళ అందుకే ఆ రోజు మ్యాచ్ ఆపేసి రెస్ట్ డేగా ప్రకటించింది ఐసీసీ. ఈ విషయాన్ని శ్రీలంక క్రికెట్ బోర్డు ధృవీకరించింది. మూడు రోజులు మ్యాచ్ ఆడిన తర్వాత మధ్యలో ఒక రోజు రెస్ట్ తీసుకుని మళ్ళీ మిగిలిపోయిన మ్యాచ్ను కొనసాగించడం అంటే ఒక రకంగా థ్రిల్లింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అయితే దీనికి న్యూజిలాండ్ జట్టు కూడా ఒప్పుకున్నట్టు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.